హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు Kakinada kolla market అనమాట. మన ఛానల్ నేమ్ వచ్చేసి ఎవరైనా సరే ఫస్ట్ టైం వచ్చి చూసినట్టుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అన్న. అలాగనే ఇప్పుడు వచ్చేసి ఏంటంటే మనం గూడూరు కోళ్ళ మార్కెట్కి అయితే వచ్చాం అనమాట. ఇక్కడ ఉన్న ప్రైజ్ అనేది అయితే అడిగి తెలుసుకుందాం. ప్రైజ్లు అనేది అయితే ఎంత చెప్తున్నారు, ఎంతవరకు ఉన్నాయి అనేది అయితే. అలాగే దీని అడ్రస్ వచ్చేసి అయితే మనకి ఫుల్ అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లా గుంటూరు టౌన్ అని చెప్పుకున్నారన్న. అడ్రస్ వచ్చేసి అయితే మనకి మనం చూసుకున్నట్టుంటే చాలా కోళ్ళు అనేవి అయితే కనబడుతున్నాయి. చాలా కోళ్ళు అనేవి అయితే చాలా బాగున్నాయి. అలాగే మనకి ఎక్కువ అనేది అయితే కోళ్ళ మార్కెట్లు అనేది ఎక్కువ తిరుగుతుంది అనమాట. మీరు చూసుకోవచ్చు, మన పాత వీడియోస్ అయితే ఉన్నాయి. అలాగే మనం నెల్లూరు వెళ్ళి తీసినవి, గుంటూరు వెళ్ళి, అలాగే నల్లపాడు వెళ్ళి కూడా కోళ్ళ మార్కెట్ అనేవి అయితే ఉన్నాయన్నమాట. మీరు వెళ్ళి అయితే చూసుకోవచ్చు అనమాట అన్న. ఇప్పుడు మనం అయితే చూద్దాం ఒకసారి. ఫస్ట్ టైం వెళ్ళి అయితే ప్రైజ్ అనేది అయితే తెలుసుకుందాం మనం. ఫస్ట్ వెళ్ళి ఇప్పుడు కోళ్ళు అనేవి అయితే చాలా బాగున్నాయి అన్న. దీని అడ్రస్ వచ్చేసి మళ్ళీ ఇంకోసారి చెప్తున్నా, ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లా గుంటూరు టౌన్ అని చెప్పుకున్నారన్న అడ్రస్ వచ్చేసి. ఇప్పుడు మనం వెళ్ళేది ప్రైజ్లు అనేది అయితే అడిగి తెలుసుకుందాం అన్న. మనకి కోళ్ళు అనేవి అయితే ఎక్కువగానే ఉన్నాయి ఇక్కడ మనకి. ఓకేనా, మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే దీన్ని చూసుకుందాం. ఈ కోడి అనేది అయితే మనకి చూడడానికి చాలా బాగుందన్నమాట. ఒకసారి ఫుల్ అనేది అయితే చూసుకున్న తర్వాత అనేది ప్రైజ్ అనేది అయితే అడిగి తెలుసుకుందాం మనం. చూడండి అన్న, మనకి కోడి అనేది అయితే చూడడానికి చాలా బాగుంది. దీని కలర్ కూడా ఎండ వల్ల కొంచెం మెరుస్తుంది అనమాట, వైట్గా ఉండడం వల్ల ఇది. ఓకేనా, దీని ప్రైస్ విషయానికి వచ్చేస్తే మనకి నా 4000 అయితే చెప్పున్నారనమాట. 4000 అనేది అయితే చెప్పున్నారు. దీన్ని ప్రైస్ వచ్చేసి అయితే మనకి కోడి అనేది అయితే చాలా బాగుంది. ప్రైస్ వచ్చేటప్పటికి అయితే 4000 అనేది చెప్తున్నారు. ఓకేనా, ఇప్పుడు మనం వేరే కోడి దగ్గరికి అయితే వచ్చాం అనమాట. ఈ కోడిని కూడా ఒకసారి చూసుకుందాం అన్న, ప్రైస్ అనేది తెలుసుకుందాం. మన కోళ్ళు అనేవి చాలా బాగున్నాయి గూడూరు మార్కెట్లో చాలా బాగున్నాయి కోళ్ళు అనేవి అయితే. ప్రతి శుక్రవారం అనేది అయితే మార్కెట్ అనేది జరుగుతూనే ఉంటుంది అన్న. ఇలాగా చూస్తున్నారు కదండి, కోడి అనేది అయితే మనకి చాలా క్లారిటీగా అంటూ కనబడుతుంది. అలాగే ఇది చాలా బాగుంది అనమాట కోడి కూడా మనకి. ఓకేనా, ప్రైస్ విషయానికి వచ్చేస్తే మనకి ఇది అన్న అయితే లేడనమాట. దీని ఓనర్ అయితే ఇక్కడ లేరు. దీని గురించి తర్వాత అడుగుదాం ప్రైస్ అనేది అయితే. దీనిది కోడి అనేది అయితే బాగుందన్న. మీరు ఒకసారి అనుకోండి ఇది ప్రైస్ అనేది అయితే అని చెప్తారో. మనం లాస్ట్లో అనేది అయితే ఎలాగైనా సరే దీని ప్రైస్ అనేది అయితే తెలుసుకుందాం. ఓకేనా, మనం ఇంకా కోడి దగ్గరికి అయితే వచ్చాం అనమాట. మనకి కోళ్ళు అనేవి అయితే ఒకళ్ళు అనుకుంటున్నాను నేనైతే. ఇక్కడ నుంచి ఇలా నాలుగు వరుసగా అయితే నాలుగు అయితే కట్టి ఉన్నారు. ప్రైస్ అనేది తెలుసుకుందాం అన్న. వచ్చాకైతే ఫస్ట్ అనేది అయితే చూసుకుంటూ వెళ్ళిపోదాం. మనకి పుంజులు అనేవి అయితే బాగున్నాయి అనమాట. చూస్తున్నారు కదా, మనకి పుంజులు అనేవి అయితే ఈ గూడూరు మార్కెట్లో అనేది అయితే చాలా బాగున్నాయి అనమాట. పుంజులకి అనేది అయితే పేరు పెట్టక్కర్లేదు. అలాగే ప్రైజులు అనేది అయితే ఎలాగ ఉన్నాయనేది తెలుసుకోవాలి. అన్న అయితే లేడు కాబట్టి ప్రైజులు అనేది చెప్తలేదు అనమాట అన్న. ఈ బాగున్నాయి అనేది చెప్పి మీకు చూపించుకుంటూ వెళ్తున్నాను. ఓకే, ఇది కూడా మనం చూసుకుందాం. దీని ప్రైజ్ అనేది తెలుసుకుందాం. చూడండి, మనకి కోడి అనేది అయితే చూసారు కదన్న, ఎండ దెబ్బకైతే మెరుస్తున్నాయి అనమాట. మనకి వీడియోలో అంటే క్లారిటీగా కనబడుతుంది.
చూడండి అది ఎండకైతే ఎలా కనబడుతుందో మనకి. ప్రతి శుక్రవారం అనేది అయితే మార్కెట్ జరుగుతుంటుంది అన్న, చాలా హడావిడిగా అయితే జరుగుతుంది అనమాట మార్కెట్ వచ్చేసి అయితే. ఓకే, దీని ప్రైస్ విషయానికి వచ్చేస్తే మనకి 5000 అనేది అయితే చెప్తున్నారన్న. ప్రైస్ వచ్చేసి అయితే మనకి 5000 అనేది అయితే చెప్తున్నారనమాట. చూడండి మనకి చూస్తున్నాం కదా, ఇది వచ్చి అయితే మనకి 5000 అయితే పడుతుందన్న ప్రైస్ వచ్చేసి అయితే. మనకి చూడడానికి అయితే చాలా బాగుంది ఇది కోడి. ఓకేనా, ఈ పుంజుని కూడా మనం చూసుకుందాం. ఈ పుంజు వచ్చేటప్పటికి అయితే మనకి ప్రైజు 2500 అయితే చెప్తున్నారన్న. ప్రైస్ వచ్చేసి అయితే పుంజు అనేది అయితే బాగుంది మనకి. 2500 అయితే చెప్తున్నారన్న. దీని ప్రైస్ వచ్చేసి అయితే మనకి 2500 అయితే చెప్తున్నారనమాట ప్రైస్ విషయానికి వచ్చేస్తే. ఓకేనా, మనం దీన్ని కూడా చూసుకుందాం. మన ఇది చూడడానికి అయితే చాలా బాగుంది అనమాట. ఈ పుంజు వచ్చేసి అయితే మనకి 4000 అయితే చెప్తున్నారనమాట ప్రైస్ వచ్చేసి అయితే మనకి. చూడండి మనకి పుంజు అనేది అయితే బాగా కనబడుతుంది అనమాట క్లారిటీగా. పుంజు కూడా బాగుంది ఇది చూడడానికి మనకి. ప్రైజెస్ అయితే 4000 అయితే చెప్తున్నారనమాట అన్న ప్రైజ్. పుంజు అనేది అయితే బాగుందన్న. మనకి ఇంకా పుంజులు ఉన్నాయి కాబట్టి అవి కూడా తెలుసుకుందాం. ఓకేనా, ఇది చూడండి మనకి ఇది ఎంత బాగా కనబడుతుందో మనకి. ఓకేనా, మనం ఈ పుంజుని కూడా చూసుకున్నారంటే చూడండి, చెప్పా కదా వైట్ కలర్ ఉండడం వల్ల అనేది అయితే ఎండకి దెబ్బకి మెరిసిపోతుంది అనమాట కోళ్ళు అనేవి అయితే. పుంజు అనేది అయితే బాగుందన్న. ప్రైజ్ అనేది తెలుసుకుందాం. అన్న ఇక్కడ ఉందని అనుకుంటున్నాను నేనైతే, అడిగి తెలుసుకుందాం. చూడండి మనకి పుంజు అనేది అయితే చాలా బాగుంది అనమాట ఇది. ఓకేనా, ప్రైజ్ అనేది అయితే అడగడానికి అన్న అయితే లేడనమాట ఇక్కడ. ప్రైజ్ అనేది అయితే అడిగి తెలుసుకోవడానికి అంటే అన్న లేడనమాట. నార్మల్ కోడి అయితే చూసుకున్నాం కదా మనం, ఇంకా కోళ్ళు అనేవి ఉన్నాయి కదా, అవి కూడా అడిగి తెలుసుకుందాం మనం. నీకు అనేది అయితే చూద్దాం అన్న. ఇది ఉంది కనుక దీని ప్రైజ్ అనేది తెలుసుకుందాం మనం పక్కాగా. ఓకేనా, ఇప్పుడు మనం చూస్తున్న పుంజు వచ్చి అయితే మనకి 4000 అయితే పడుతుంది అనమాట. ప్రైజ్ వచ్చి అయితే మనకి 4000 అనేది అయితే పడుతుంది అన్న ప్రైజ్ వచ్చి అయితే మనకి. దీన్ని చూసుకుందాం మనం ఫుల్గా అనేది అయితే 4000 అనేది అయితే చెప్తున్నారు అన్న. ప్రైజ్ వచ్చి అయితే మనకి 4000 అనేది అయితే చెప్తున్నారు ప్రైజ్. చూసారు కదా, నీకు పుంజు అనేది అయితే బాగుంది మనకి. దీని ప్రైస్ వచ్చి అయితే మనకి 4000 అయితే చెప్తున్నారు, 4000 అనేది అయితే చెప్తున్నారు అనమాట. ఓకేనా, ఇప్పుడు మనం చూస్తున్న పుంజు వచ్చి అయితే మనకి 4500 అయితే పడుతుంది అనమాట. 4500 అయితే పడుతుంది అనమాట అది. ఓకేనా, ఇప్పుడు మనం చూస్తున్న పుంజు వచ్చేసి అయితే మనకి 4000 అయితే పడుతుంది అనమాట. ప్రైస్ వచ్చి అయితే మనకి చూడడానికి అయితే పుంజు అనేది అయితే బాగుంది మనకి. దీని ఫుల్గా అనేది అయితే చూపిస్తుంది చూడండి అన్న.
4500 అయితే పడుతుంది అన్న. దీని ప్రైస్ వచ్చి అయితే మనకి 4500 అయితే పడుతుంది. చూడండి మన పుంజు అనేది అయితే చాలా బాగుంది అన్నమాట. ఇది 4500కి అయితే తక్కువే అనుకుంటున్నాను నేనైతే. ఓకేనా, చూసారు కదా దీన్ని, దీని పక్కన కూడా ఇంకోటి ఉందన్నమాట. ఆ పుంజు కూడా తెలుసుకుందాం. ఓకేనా, ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఇది కూడా వచ్చి అయితే మనకి 4500 అయితే పడుతుంది అనమాట. ఇది కూడా వచ్చేసి అయితే 4500 అయితే చెప్తున్నారు ప్రైస్. చూస్తున్నారు కదన్నా, దీని ప్రైస్ వచ్చి అయితే మనకి 4500 అయితే పడుతుందన్న, 4500 అయితే పడుతుంది అనమాట పుంజు వచ్చేసి అయితే మనకి. ఓకేనా, ఈ పుంజుని కూడా మనం చూసుకుందాం. ఈ పుంజు అనేది అయితే మనకి బాగా కనబడుతుంది. అలాగే దీని పక్కన పెట్ట కూడా వచ్చారనమాట. రెండు కలిపి చెప్తున్నారు అనుకుంటా నాకు తెలిసి. ప్రైస్ వచ్చేసి అయితే ప్రైస్ అనేది తెలుసుకుందాం. ఈ కోడ్ అనేది ఫుల్గా చూసుకుందాం. చూడండి మనకి కోడ్ అనేది అయితే ఎంత బాగా కనబడుతుందో చూస్తున్నారు కదా. ఈ కోడ్ వచ్చేసి అయితే మనం ప్రైస్ అనేది తెలుసుకుందాం అన్న. అలాగే మనకి పెట్ట కూడా ఇస్తున్నారు అనమాట దీంతో. ఇది రెండు కలిపి చెప్తున్నారు అనుకుంటా ప్రైస్ వచ్చేసి అయితే.
ఓకే, ఇది కూడా చూసుకుందాం మనం. పుంజు అనేది అయితే బండి మీద పెట్టారు ఇది. అలాగే వైట్ కలర్ ఉండడం వల్ల ఎండ తగలడం వల్ల మెరుస్తుంది అనమాట ఇది. చూడండి, మీకు చూపిస్తున్నాను కదా. ఓకేనా, ప్రైస్ వచ్చి అయితే మనకి 7000 అనేది అయితే చెప్పున్నారనమాట ప్రైస్ వచ్చి అయితే ఇది.
ఓకేనా, మనం ఇందాక చూసాం కదా, ఈ రెండు వచ్చేసి అయితే మనకి 9000 అనేది అయితే చెప్తున్నారన్న. పుంజు పెట్ట కలిపేసి అయితే ఇది వచ్చేసి అయితే మనకి 6000 అయితే పడుతుంది అన్న. అది వచ్చేసి అయితే 3000 అయితే పడుతుంది ప్రైజ్లు వచ్చేసి అయితే మనకి.
ఓకేనా, మనం ఇందాక ఇదైతే చూస్తూ ఉన్నాం అనమాట. దీని ప్రైస్ వచ్చి అయితే మనకి 7000 అనేది అయితే చెప్తున్నారు అనమాట అన్న. ప్రైస్ వచ్చి అయితే మనకి చూడడానికి అయితే పుంజులు అనేవి అయితే చాలా బాగున్నాయి ఈ మార్కెట్లో వచ్చి అయితే మనకి. ఓకే అన్న, చూసారు కదా గూడూరు మార్కెట్లో అనేది అయితే ప్రైజ్లు అనేవి అయితే ఈ వారం ఇలాగ ఉన్నాయన్నమాట. ఎవరైనా సరే మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చి చూసినట్టు ఉంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అన్న. ఓకేనా, ఇప్పుడు వచ్చి అయితే మనం మళ్ళీ వచ్చే వారంలో అయితే కలుసుకుందాం. Thank you అన్న, బాయ్ బాయ్.